హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. లక్కీ డివోషనల్ బ్లాగ్స్కి స్వాగతం. ఇవాళ మన వీడియోలో మనం sravanamasam వచ్చేస్తుంది కదండి. sravanamasam కోసం పూజా మందిరం deep cleaning వీడియో ఈరోజు నేను షేర్ చేస్తానండి. sravanamasam అంటే లక్ష్మీ కటాక్షం కోసం ఎంతోమంది ఎన్నో రకాల పూజలు చేస్తుంటారండి. అలాంటి లక్ష్మీ కటాక్షం కోసం sravanamasam అంతా పూజ గదిని ఎలా కలకలలాడుతూ పెట్టుకోవాలి ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అలాగే పూజ గదిని ఎలా క్లీన్ చేసుకోవాలి, పూజ గది క్లీన్ చేసుకునేటప్పుడు పాటించవలసిన కొన్ని టిప్స్ ఏంటి అనేటివి షేర్ చేస్తాను. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ చూడడానికి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఇప్పుడు మనం sravanamasam ఎప్పటి నుంచి ప్రారంభం అవుతుందో తెలుసుకుందామండి. sravanamasam రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆగస్ట్ ఐదవ తారీఖు నుంచి సోమవారం నుండి ప్రారంభమవుతుందండి. ఈ సంవత్సరం మనకి sravanamasam సోమవారం ఆగస్టు ఐదవ తారీఖు నుంచి ప్రారంభమవుతుంది. ఇక అమావాస్య గడియలు ఎప్పటి వరకు ఉన్నాయో తెలుసుకుందామండి. మనకి ఆషాఢ అమావాస్య గడియలు వచ్చేసి మన ఆగస్టు మూడవ తారీఖు నుంచి ప్రారంభమై ఆగస్టు నాలుగవ తారీఖు వరకు అమావాస్య గడియలు అయితే ఉంటాయండి. అమావాస్య గడియలు వచ్చేసరికి అంటే అమావాస్య లోపలనే ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని పెట్టుకోవాలండి. ఇంట్లో ఎక్కడ బూజు అలాంటిది ఏది ఉండకుండా ఇంటిని మొత్తం శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇక ఇప్పుడు మనం పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలో తెలుసుకుందామండి. కొంతమంది అమావాస్యకి ముందే పూజ గదిని శుభ్రం చేసుకొని పెట్టుకుంటారండి. అలా అమావాస్యకి ముందే పూజ గదిని శుభ్రం చేసుకునేవారు శనివారం రోజు అంటే ఆగస్టు మూడవ తారీఖు శనివారం రోజు ఉదయమే పూజ గదిని శుభ్రం చేసుకొని పెట్టుకోండి. కొంతమంది మరికొంతమంది ఏం చేస్తారంటే అమావాస్య వెళ్ళిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకొని పెట్టుకుంటారండి. అలాంటి వారందరూ సోమవారం రోజు పూజ గదిని శుభ్రం చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం పూజ గదిని ఎలా శుభ్రం చేసుకోవాలో తెలుసుకుందామండి. సోమవారం రోజు ఆగస్టు ఐదవ తారీఖున పూజ గదిని శుభ్రం చేసుకోవాలండి. ఇంకా ఇప్పుడు మనం పూజ గదిని ఎలా శుభ్రం చేసుకోవాలో తెలుసుకుందాము. ఇక్కడ ఫస్ట్ ఈ టిప్పునైతే పాటించాలండి. మనం పూజ గదిని క్లీనింగ్ చేసుకోవడానికి ముందుగా శుద్ధమైన జలాన్ని ఒక గిన్నెలో తీసుకొని అందులో కొద్దిగా పసుపు, పచ్చకర్పూరము, జవ్వాది పొడి అనేది వేసుకోవాలండి. ఈ విధంగా వేసుకున్న తర్వాత కొద్దిగా పన్నీర్ అనేది వేసుకోవాలి. ఇలా వేసుకొని మనము ఆ బండ అనేది ఉంటుంది కదండి, ఆ బండ క్లీన్ చేసినట్లయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందండి. అలాగే దీంట్లో కొద్దిగా షాంపూ వేసుకున్నట్లయితే మనకి ఆ జిడ్డు మరకలు అనేవి పోతాయి అన్నమాట. బండపై ఉన్న జిడ్డు మరకలు అవి వచ్చేసి బండ క్లీనింగ్ అంటే. ఇవి దేవుడి పటాలు శుభ్రం చేసుకోవడానికి. దేవుడి పటాలు శుభ్రం చేసుకోవడానికి ఒక గిన్నెలో శుద్ధమైన జలం అనేది తీసుకొని పసుపు, జవ్వాదు పొడి, పచ్చకర్పూరం అనేది వేసి ఈ విధంగా వేసుకొని ఒక మంచి క్లాత్ అనేది తీసుకొని మనం పటాలు తుడచడానికి, మనం దేవుడి పటాలు తుడచడానికి ఏ క్లాత్ అయితే ఉపయోగిస్తామో ఆ క్లాత్ అనేది తీసుకొని వేసుకొని అలా పక్క పెట్టుకోవాలండి. ఇప్పుడు మనం పూజ గదిని మనం నిన్నటి పూజ చేసుకున్నటువంటి వస్తువులన్నీ తీసేసి పటాలు కూడా తీసి ఒక మంచి వస్త్రం పైన పెట్టుకోవాలండి. పూజ గదిలో మనం పటాలు శుభ్రం చేసుకునేటప్పుడు పటాలని నేలపైన అయితే ఎప్పుడు పెట్టరాదండి. ఒక క్లాత్ అనేది పెట్టుకోవాలన్నమాట. మేమైతే రైస్ బ్యాగ్ ఉంటుంది కదండి, ఆ రైస్ బ్యాగ్ని అయితే వాడతామన్నమాట. మేము ఆ రైస్ బ్యాగ్ని నీట్గా క్లీన్ చేసుకొని శుభ్రం చేసేసుకొని ఇంకా అదే దేవుడి పటాల కోసం అనేది వాడతామన్నమాట. అలా ఏదో ఒక మంచి బట్ట కానీ అలా పెట్టుకొని మీరు దేవుని పటాలు అయితే పెట్టుకోవాలన్నమాట. నేలపైన అయితే ఎప్పుడు పెట్టరాదు. ఇలా మునుపటి వస్తువులన్నీ తీసేసుకోవాలండి. మనం పూజ గదిలో ఉన్నట్టు నిన్నటి పూజ చేసినటువంటి సామాన్లు మొత్తం తీసేసేయాలి. అలాగే పూజ గదిని మొత్తం క్లీనింగ్ చేస్తున్నారు కాబట్టి ఈరోజు ఇలా పటాలు, కుబేర కుంచాలు, అలాగే విగ్రహాలు వీటన్నిటిని తీసి ఒక పక్కకు అనేవి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఇలా నీట్గా అన్నీ తీసి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి దేవుని పై భాగం దగ్గర అంటే ఆ బండ పై భాగం దగ్గర టైల్స్ అనేవి ఉంటాయి కదండి, అక్కడ మనము ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అసలు నేను ఆ వాటర్లో షాంపూ ఎందుకు వేసుకోమన్నానంటే ఇందుకేనండి, బండలపైన ఆయిల్ జిడ్డు మరకలు అలా ఉండకుండా నీట్గా వెళ్ళిపోతాయి అన్నమాట. ఎక్కడ ఎలాంటి జిడ్డు మరక అలాంటివి ఏమి ఉండకుండా షైనింగ్ అనేది వస్తుందండి. కాబట్టి ఇలా క్లీన్ చేసుకోవాలండి. మరొక ముఖ్య విషయం ఏంటంటే మీరు కింద చూస్తున్నారు కదా, బండకు ఆ విధంగా పసుపు పూయడం జరిగింది. ఈ శ్రావణ మాసం అంతా అలా బండకి ఆ పసుపు పూయాలండి. ఆ పసుపులో మనం కొద్దిగా చందనము, అష్టగంధము, అలాగే జవ్వాదు పొడి, పచ్చకర్పూరం ఇవన్నీ వేసి ఆ పసుపులో కలుపుకొని ఆ బండకి చక్కగా పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. ఇలా చేసినట్లయితే మనకి పూజ గదిలోకి ఎంటర్ అవుతున్నప్పుడే మంచి సుగంధభరితమైన సువాసన వస్తుంది. ఇలా చేస్తే లక్ష్మీదేవి కటాక్షిస్తుందన్నమాట. అలాగే ఈ విధంగా శుభ్రం చేసుకున్న తర్వాత మనం ముగ్గు అనేది వేసుకోవాలండి. ముగ్గు వేసుకునే ముందు కంపల్సరిగా బార్డర్స్ అనేవి వేసుకోవాలి. ఎందుకంటే ఇంటి ముందర ముగ్గు వేసినా పూజ గదిలో ముగ్గు వేసినా ఇలా సైడ్ బార్డర్స్ అనేవి ఖచ్చితంగా ఉండాలండి. అలా సైడ్ బార్డర్స్ లేకుండా ముగ్గు వేయరాదనమాట ఎప్పటికీ. ఇక ఆ తర్వాత మరొక విషయం ఏంటంటే ఈ విధంగా ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఈ శ్రావణ మాసం మొత్తం మీరు అష్టదళ పద్మం ముగ్గు కానీ లక్ష్మి కటాక్షం కోసం కమలం ముగ్గు కానీ వేసుకుంటూ ఉండండి. అలాగే ఇంట్లో వాస్తు దోషాలు, ఆర్థిక పరమైన సమస్యలు తొలగిపోవడానికి దీపారాధన చేసే చోటు దీపం కింద మనం ఈ విధంగా స్వస్తిక్ గుర్తునైతే వేసుకోవాలండి. ఈ విధంగా స్వస్తిక్ గుర్తునైతే వేసుకున్నట్లయితే మీకున్న ఆర్థిక పరమైన సమస్యలు, వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి అన్నమాట.
కాబట్టి మీరు పూజ గదిని శుభ్రం చేసుకున్న ప్రతిసారి ఇలా స్వస్తిక్ గుర్తును వేసుకుని దీపారాధనని చేయండి. ఇక మరొక విషయం ఏంటంటే, మీరు పూజ గదిలో ఈ శ్రావణ మాసం మొత్తం మనం లక్ష్మీదేవిని ఆరాధిస్తాం. లక్ష్మీ కటాక్షం కోసం ఎన్నో వి రకరకాల పూజలు అయితే చేసుకుంటాం. అలాంటప్పుడు పూజ గది మంచి సుగంధభరితమైన సువాసన రావాలి. కాబట్టి ఇప్పుడు నేను చెప్పే ఈ చిన్న టిప్పును పాటించండి. పూజ గది మొత్తం సుగంధభరితమైన సువాసనతో నిండిపోతుందన్నమాట. ఈ టిప్పును పాటించడం ద్వారా మనకి మరొక ప్రయోజనం కూడా ఉందండి. పూజ గది చుట్టూ ఎలాంటి క్రిమికీటకాలు, బొద్దింకలు అలాంటివన్నీ దరిచేరవు. ఇప్పుడు ఆ టిప్ ఏంటో తెలుసుకున్నామండి. ఆ టిప్పు కోసం ముందుగా మనం ఒక పళ్ళెంలో లవంగాలు, యాలకులు, పచ్చకర్పూరము, కొద్దిగా జవ్వాది పొడి అనేది వేసి, అలాగే సోంపు అనేది వేసి మీరు పూజ గదిలో ఏదో ఒక మూలకు అనేది పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్నట్లయితే ఎలాంటి క్రిమికీటకాలు దరిచేరవు, అలాగే మంచి సుగంధభరితమైన సువాసన వస్తుందన్నమాట పూజ గది మొత్తం. అలాగే మరొక విషయం ఏంటంటే, ఈ విధంగా మనం ముగ్గు అనేది వేసుకున్న తర్వాత ఆ ముగ్గు పైన పసుపు, కుంకుమ, జవ్వాది పొడి, పచ్చకర్పూరం అనేది వేసుకోవాలండి. ముగ్గు పైన, బార్డర్స్ పైన, అలాగే ఫస్ట్ స్వస్తిక్ గుర్తు పైన మొత్తం అన్ని చోట్ల పసుపు, కుంకుమ, జవ్వాది పొడి, పచ్చకర్పూరం అనేది వేసుకోవాలి. ఇప్పుడు దేవతా చిత్రపటాలకి బొట్లు పెట్టడానికి మనము కొద్దిగా గంధము, చందనము అనేది వేసుకోవాలి. ఈ విధంగా గంధము, చందనము, అలాగే దానిలో కొద్దిగా పచ్చకర్పూరము, అలాగే కొద్దిగా జవ్వాదు పొడి, పన్నీరు కూడా వేసుకొని కలుపుకోవాలి. చాలామంది దేవునికి బొట్లు పెట్టేటప్పుడు కొంతమంది డైరెక్ట్గా పసుపుతో పెడుతుంటారండి. అలా పెట్టకుండా మనం గంధం అనేది యూజ్ చేయాలి. గంధం అనేది యూజ్ చేయడం ద్వారా మంచి సువాసన వస్తుంది. అలాగే ఆ పగుళ్ళు అలాంటివి అనేది రాదనమాట. మనం పసుపుతో కనుక దేవునికి బొట్లు పెట్టినట్లయితే మనం పెట్టిన వన్ డే టూ డేస్కి అవి పగుళ్ళు అనేవి వస్తాయండి. పసుపు నుంచి పగుళ్ళు అనేవి వస్తాయి. అలాగే నల్లగా కూడా అవుతుంది. కాబట్టి పసుపుని యూజ్ చేయకుండా ఇలా గంధంతో కనుక దేవుని ఫొటోస్కి బొట్టు పెట్టినట్లయితే కలకలగా ఉంటాయి. అలాగే మళ్ళీ మీరు పూజ చేసేంత వరకు అలాంటి కళతోనే ఉంటాయి అన్నమాట. ఇక ఇప్పుడు ఈ విధంగా గంధపు పేస్ట్ అనేది తయారు చేసుకున్నాక ఇప్పుడు మనం దేవుని చిత్రపటాలు శుభ్రపరచుకోవడానికి ముందుగా మనం సిద్ధం చేసుకున్నటువంటి వాటర్లో నుంచి ఆ తడి క్లాత్తో ముందుగా మనం ఫోటో అంతా శుభ్రపరచుకోవాలండి. తడి క్లాత్తో ముందుగా వెనక భాగము, ముందు భాగం మొత్తం శుభ్రపరచుకున్న తర్వాత మళ్ళీ ఒక డ్రై క్లాత్ అనేది తీసుకొని, అంటే పొడి క్లాత్ అనేది తీసుకొని ఆ ఫొటోస్ అన్నిటినీ శుభ్రపరచుకోవాలి. ఆ విధంగా శుభ్రపరచుకున్న తర్వాత గంధం బొట్టుతో బొట్లు అనేవి పెట్టుకోవాలండి. ఫస్ట్ గంధం బొట్లతో బొట్లు పెట్టుకొని ఇంకా కుంకుమ బొట్లతో బొట్లు పెట్టుకోవాలి. ఇక్కడ మీకు మరొక విషయం ఏంటంటే, మీరు హ్యాండ్తో నీట్గా పెట్టగలుగుతాం అనుకుంటే హ్యాండ్తో నీట్గా పెట్టండి. అలాగే లేదు మాకు అలా నీట్గా రాదనుకునేవారు ఒక ఇయర్ బడ్ తీసుకొని గంధంలో ముంచి చక్కగా రౌండ్గా బొట్లు పెట్టుకొని ఆ తర్వాత కుంకుమ బొట్లతో పెట్టండి. మరొక విషయం ఏంటంటే గంధంతో ఫస్ట్ అందరికీ గంధంతో బొట్లతో పెట్టిన తర్వాత తర్వాత కుంకుమతో బొట్లు పెట్టినట్లయితే మీకు ఈజీగా అవుతుందన్నమాట పని. కాబట్టి ముందుగా ఒక ఫోటోకి ఫస్ట్ ఫోటో మొత్తం గంధంతో బొట్లు పెట్టి ఆ తర్వాత మళ్ళీ కుంకుమతో బొట్లు పెట్టినట్లయితే పని ఈజీ అవుతుంది. ఇప్పుడు శ్రావణ మాసంలో పూజ గదిని ఎప్పుడెప్పుడు శుభ్రం చేసుకోవాలో తెలుసుకుందామండి. శ్రావణ మాసం మొత్తం మంగళవారాలు, శుక్రవారాలు మీరు పూజ గదిని శుభ్రపరచకండి. అలాగే మంగళవారాలు, శుక్రవారాలు బూజులు అలాంటివి దులపరాదు. అలాగే మీరు శుక్రవారం నాడు, మంగళవారం నాడు పూజ చేసుకున్నట్లయితే గురువారం నాడు కానీ సోమవారం నాడు కానీ మీరు పూజ గదిని శుభ్రం చేసుకోండి. ఈ శ్రావణ మాసం మొత్తం లక్ష్మీ కటాక్షం కోసం పూజ గదిని అయితే ఇలా పెట్టుకోవాలండి. ఇలా కొన్ని కొన్ని టిప్స్ అనేవి పాటిస్తూ మనం పూజ గదిని అయితే శుభ్రంగా పెట్టుకోవాలి. అలాగే ఇంటిని మాత్రం శ్రావణ మాసంలో శుక్రవారాలు, మంగళవారాలు బూజు దులపొద్దు. అలాగే పూజ గదిని కూడా శుభ్రం చేయవద్దు. ఇది చాలా ముఖ్యమైన పాయింట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఇంకా మరొక విషయం ఏంటంటే ఖచ్చితంగా ఈ నెల మొత్తం పూజ గది మంచి సుగంధభరితమైన సువాసన రావడానికి నేను చెప్పిన కొన్ని పాయింట్స్ అయితే పాటించండి. మీరు పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసినా సాయంత్రం ఐదు గంటలు దాటిన తర్వాత పూజ గదిని అయితే శుభ్రపరచరాదు. మీరు ఎంత చేసుకున్నా ఫైవ్ లోపలనే పూజ గదిని శుభ్రం చేసుకోవాలండి. ఈవినింగ్ చీకటి పడిన తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోరాదు. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే దీపారాధన చేసేటప్పుడు నూనె వేసిన తర్వాత కొద్దిగా జవాది పొడి వేసినట్లయితే చాలా మంచి సువాసన వస్తుందండి ఆ దీపం వెలిగేంత వరకు. ఇక్కడ మీరు దీపంలో అయినా వేసుకోవచ్చు జవాది పొడి నూనె వేసిన తర్వాత, లేకపోతే మనం ఆయిల్ బాటిల్స్ అనేవి తెచ్చుకుంటాం కదండి, నువ్వుల నూనె బాటిల్స్ తెచ్చుకున్న తర్వాతనే మనము వెంటనే దాంట్లో జవాది పొడి కలిపినట్లయితే మనం దీపారాధన చేసే ప్రతిసారి ఇలా జవాది పొడి వేయాల్సిన అవసరం ఉండదండి ఆయిల్లో. నేనైతే ఆ టిప్ని ఫాలో అవుతాను, అందుకే ఇక్కడ జవాది పొడి అనేది వేయలేదు. అలా ఆయిల్ బాటిల్లో జవాదు పొడి వేయడం మర్చిపోయిన వారు ఈ విధంగా దీపారాధన చేసిన ప్రతిసారి దీపంలో కొద్దిగా జవాదు పొడి వేసినట్లయితే ఆ దీపం వెలిగేంత వరకు పూజ గది మొత్తం మంచి సుగంధభరితమైన సువాసన అనేది వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి దగ్గర కానీ లలితాదేవి అమ్మవారి దగ్గర కానీ మనము ఈ విధంగా కుంకుమ పసుపు అనేది పెట్టుకోవాలండి. ఈ కుంకుమ పసుపుని నెలకొకసారి తీయాలన్నమాట. మీరు నెలసరి సమయం అయిపోయిన తర్వాత పూజ గదిని ఎప్పుడైతే శుభ్రం చేస్తారో అప్పుడు తీయాలన్నమాట. తీసి ఆ కుంకుమని సపరేట్గా పెట్టుకొని మరి వేరొక కుంకుమ పెట్టుకోవాలన్నమాట. అంటే కొత్త కుంకుమను ఆ భరిణల్లో వేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవాలి. ఇప్పుడు మనము లలితాదేవి అమ్మవారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ కుంకుమ పసుపు అనేది గడపలు పూజ చేయడానికైనా ఉపయోగించవచ్చు, లేకపోతే మీరైనా పెట్టుకోవడానికి ఉపయోగించవచ్చు. ఆ పసుపును అంటే అమ్మవారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి ఆ పసుపును కాళ్ళకి మాత్రం పూసుకోరాదండి. మొహానికైతే పూసుకోవచ్చు, కాళ్ళకు మాత్రం పూసుకోరాదు. ఓన్లీ గడపలకు యూస్ చేస్తే చాలా మంచిది. అలాగే మరొక విషయం ఏంటంటే ఈ శ్రావణ మాసం మొత్తం ఉదయం సాయంత్రం దీపారాధన చేయడానికి ప్రయత్నించండి. ఉదయం అయితే బ్రహ్మముహూర్తంలో పూజ చేయడానికి ప్రయత్నించండి. సాయంత్రం వేళలో అయితే చీకటి పడిన తర్వాత పూజ చేయడానికి ప్రయత్నించండి. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తం మీరు మంగళ శుక్రవారాలలో ఎక్కడ మిస్ అవ్వకుండా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. అలాగే ఈ శ్రావణ మాసం మొత్తం ప్రతిరోజు ఇంట్లో ధూపాన్ని వేసుకోవడానికి ప్రయత్నించండి. ఏ ఇంట్లో అయితే మంచి సుగంధభరితమైన సువాసన వెదజల్లుతూ ఉంటుందో, ఏ ఇంటి ముంగిటైతే ద్వారలక్ష్మి దగ్గర దీపారాధన చేసి ఉంటారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి ఖచ్చితంగా ప్రవేశిస్తుందండి. కాబట్టి ప్రతిరోజు సాయంత్రం వేళలో పొద్దున పూట ఉదయం బ్రహ్మ ముహూర్తంలో మీరు తులసీదేవి దగ్గర దీపారాధన చేసి ద్వారలక్ష్మి దగ్గర పూజ చేసి రెండు దీపాలను ఇరువైపులా వెలిగించి అలాగే మంచిగా ముగ్గులు రంగవల్లికలతో ముగ్గులు వేసుకోవాలి. ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. నేనైతే ఈ వీడియో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటున్నానండి. ఇదండి ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇలాంటి మరిన్ని వీడియో ఉంటానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.